ప్రస్తుతం మనతో పాటు మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి జేఎస్ వెంకన్న ఉన్నారు. చెప్పండి అన్న, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికల సరళి ఏ విధంగా ఉంది? ప్రజలు ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు?
గత కాంగ్రెస్ పాలనను, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వంకి ప్రజలు పోయిన తర్వాత రెండేళ్ల వీళ్ళ రెండేళ్ల వీళ్ళ పాలనను చూసుకొని ఇలా విసికి వేసారి ఇవాళ ప్రపంచంలో ఎన్ని తిట్లు ఉన్నాయో, ఎన్ని తిట్లయితే తిట్టి ప్రతిపక్షాలను, ఆ ప్రతిపక్షంలో ఉన్న ఆ రోజు ప్రతిపక్ష నేత అయిన ఇవాళ సీఎం గారు ఎంతమందిని తిట్టి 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 అధికారంలో వచ్చిండో, వేల మార్లు లక్షల మార్లు తిట్టిన తిట్టి తిట్టకుంటే ఇలా వాళ్ళ అక్కసును ఎక్కగలుగుతా ఎక్క వెలగక్కుతా ఉన్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఇవాళ మాగంటి గోపీనాథ్ గారికి నివాళులు అర్పించడంతో పాటు బీఆర్ఎస్ విజయ సంకేతాన్ని ఎగరేస్తుందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
అంటే ప్ర అంటే ప్రజలంతా ప్రభుత్వం వైపే ఉన్నారు, ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్నారు. కేవలం బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నేతలే ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ప్రజలతో తిట్టిపిస్తూ ఉన్నారు అంటూ కూడా చెప్తూ ఉన్నారు.
ఇవాళ ప్రజలు ఏ ఏ నాయకుడు కానీ ఎవరు కానీ చెప్తే ఒకరికో ఇద్దరికో చెప్పగలుగుతాం, ఒక నలుగురు కొంతమంది దగ్గరికి రీచ్ పోగలుగుతాం. ఇవాళ ప్రజలు మేము మోసపోయినాము, వీళ్ళు ఇచ్చిన తప్పుడు వాగ్దానాలతో మోసపోయినాము. ఇవాళ మా మా రైతు బంధు ఎక్కడ పోయింది, మా రైతు బీమా ఎక్కడ పోయింది, మాకు ఇస్తానన్న రుణమాఫీ ఎక్కడ పోయింది, మాకు నాలుగు వేల రూపాయలు అక్కలకి ఇస్తానన్న ఎక్కడ పోయినాయి, రెండు వేల పెన్షన్లు ఎక్కడ పోయినాయి, నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఎక్కడ పోయినాయి, రెండు వేల ఐదు వందల అక్కలకి ఇస్తాను ఎక్కడ పోయినాయి, ఇలా కేసీఆర్ కిట్ ఎక్కడ పోయింది, దళిత బంధు ఎక్కడ పోయింది, బీసీ బంధు ఎక్కడ పోయింది, మైనార్టీ బంధు, ఇట్లా చెప్పుకుంటూ పోతే రకరకాల ప్రకట పథకాలను ప్రవేశపెట్టి స్వరాష్ట్రం ఆకాంక్షను నెరవేర్చిన వ్యక్తి కేసీఆర్ గారు. నువ్వు ప ఇచ్చిన రెండు ఏళ్లలో నీ పరిపాలన, మీకు పరిపాలన చేత కాదు, మీకు ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే తెలియదు. ఎప్పుడు మా కమిషన్ల పంచాయతీ, మా కాంట్రాక్ట్ల పంచాయతీ, ప్రజల బాగుబాగు చూసుకున్నాడు ఎవడున్నాడు? ఇలా ఇలా మా గల్లపేట ఎట్లా నింపుతుందని ఆడున్న మంత్రులు చూస్తూ ఉన్నారు. ఇలా రాష్ట్రం ఇంకొక గల్లపేట నింపి రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా చూసి వాళ్ళని ప్రశాంతంగా ఉండనీరు నాయన అంటే ఎవ్వడు చూడు సొంత నిర్ణయాలతో ఇలా భ్రష్టి వంచించి ఇలా ప్రజలను అగమ్య గోచరం చేసిర్రు. వీళ్ళ స్వార్థం కోసమే ఇలా అధికారంలో ఉండదు తప్ప ప్రజల పట్ల ప్రేమ కానీ ప్రజల సంక్షేమం కానీ వీళ్ళకు పట్టదనేది ఈ రెండేళ్ల పాలనలో ఇదే నిదర్శనం.
మొన్న వచ్చినటువంటి వరదల నేపథ్యంలో చాలా వరకు నష్టం జరిగింది, ఆస్తి నష్టం కావచ్చు, పంట నష్టం కావచ్చు. ఈ నేపథ్యంలో మంత్రులంతా వాళ్ళని గెలిపించినటువంటి నియోజకవర్గాలకు వెళ్ళి ప్రజలకు భరోసా ఇవ్వాలి, వాళ్ళకు ఏదైనా హామీ ఇవ్వాలి, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయాలి. కాకపోతే మంత్రులంతా పట్టనట్టు జూబ్లీహిల్స్ నియోజకవర్గమే కీలకం అన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను వెళ్ళి ఓట్లు అడగడం ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే సొంత పార్టీ సొంత నియోజకవర్గానికి న్యాయం చేయలేనటువంటి మంత్రులు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి న్యాయం చేసేటువంటి అవకాశాలు ఉంటాయంటారా?
నేను అదే చెప్తా ఉన్నాను, వీళ్లకు ప్రజల హితం కానీ ప్రజా సంక్షేమం కానీ వీళ్ళకు పట్టదు. వీళ్ళకి ఈ సీటు మేము ఓడిపోతే, ఇలా జూబ్లీ సీటు మేము ఓడిపోతే రేపటి నుంచి దోసుకునే అవకాశం ఉండదు, మా ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది, మా దాంట్లో మాకే కీచులాటలు పెరుగుతాయి. ఉన్న క్యాబినెట్ మినిస్టర్లే ఎప్పుడు ప్రభు ప్రభుత్వాన్ని కూలగొడదామని చూస్తున్నాను. రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు వాడగొట్టాలి, ఆ స్థానం మేము ఎక్కడ చూడాలని చెప్పి ఒక ముగ్గురు నలుగురు క్యాబినెట్ మినిస్టర్లు ఇవాళ కూర్చొని ఉన్నారు ఆడ. ఇవాళ వాళ్ళే ఇక్కడ గెలవనియరు. ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ను కాంగ్రెస్ నాయకులే ఓడగొట్టే పరిస్థితి ఉంది. ఎవడు మనస్ఫూర్తిగా ఎవడు ప్రచారం చేస్తలేడు. ఏదో వస్తురు, ఫోటోలకు పోజులు ఇస్తారు, పోతురు. ప్రజల యొక్క నిర్ణయం ఏందనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఇవాళ ఒక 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 నిరుద్యోగి, ఒక రోజు కూలి, ఒక వ్యాపారి, ఒక సామాన్య జీవుడు వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళు తట్టుకోని పరిస్థితిలో ఉన్నారు. ఒక నిరుద్యోగి అడుగుతా ఉన్నాడు, ఎప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చినావు, నువ్వు వచ్చిన తర్వాత నాకు ఏం నోటిఫికేషన్ ఇచ్చినావు, నాకు ఫీజు రీమ రియంబర్స్మెంట్ ఇవ్వకుండా నా సర్టిఫికేట్లు ఆగిపోతా ఉన్నాయి, నేను ఏదైనా ఇంటర్వ్యూ పోవడానికి కూడా నాకు అవకాశం లేదు, నేను చదువుకొని కూడా ఇలా వేస్ట్గా కూర్చోవాల్సి వస్తుంది అనేది ఇలా నిరుద్యోగులు చెప్తా ఉన్నారు. ఇలా ఇలా బిజినెస్ దగ్గర పోతే ఏం చెప్తా ఉన్నారు, ఇలా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది, దీనికి అనుబంధంగా ఉన్న వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి, బిజినెస్కు ఉన్న కానీ అనుబంధాన్ని కుప్పకూలిపోయినాయి, మాకు జీవనోపాధి లేదని కొట్లాడుతాడు. ఇలా రోజు కూలి దగ్గర పోతే అన్న మాకు బిజినెస్ ఉండే అన్నీ ఉండే, ఇవాళ ఎక్కడ కూడా మాకు చూద్దామంటే ఇలా కూలి లేని పరిస్థితి ఉంది, ఇలా మేము ఉట్టి ఖాళీ కూర్చునే పరిస్థితి వస్తూ ఉంది. ఇలా సామాన్యుడి దగ్గర పోతే అరే నాయన గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఏమైనాయి, సంక్షేమం ఏటైపోయింది, ఇలా ప్రభుత్వంలో ఉన్న మీరు వాటిని కొనసాగించలేక మీ పాలన చేతకాక మా మీదకి వస్తారు, మా ఇంటికి రాకుర్రు అని చెప్పేసి ఓ పెద్ద ఆవిడ కా ఇట్లా మొక్కుతుంది ఆమె. ఇవాళ నీ సంక్షేమం ఎక్కడుంది, నువ్వెక్కడుంది, నీ పరిపాలన ఎక్కడుంది, నీకెందుకు ఓటేయాలి?
ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ నేతలకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎప్పుడెప్పుడు ఓటేద్దామని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఇవాళ చూస్తే వాళ్ళ ఊకదంపుడు మాటలకు వాళ్ళ అబద్ధాలకు ఎవడు వింటాడండి? అలా ఏ రోజైనా కేసీఆర్ గారు ఒక ఉప ఎన్నికలకు పోయి ప్రచారం చేసింది లేదు. ఇవాళ సీఎంతో సహా క్యాబినెట్ మొత్తము ఒక ఆలీబాబా నలభై దొంగల దాకా నలభై మంది కమిటీని వేసిర్రు వీళ్ళు. ఆ నలభై మంది ఈయనే తిరుగుతుర్రు. వీళ్ళు వీళ్ళు ఒకవేళ అంత దమ్ము ధైర్యం ఉంటే మీకు ఎందుకు ఇంతగానం తిరగాల్సిన అవసరం ఏముంది? మీరు ప్రజల్లో మేము ఫెయిల్ అయిపోయామని, మా పరిపాలన అటర్ ఫ్లాప్ అయిపోయిందని గమనించి ఈ సీట్ని ఏ విధంగా దౌర్జన్యంగా గుంజుకోవాలని చూస్తూ ఉన్నారు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చినారు. ఆ నిర్ణయమే ఇవాళ పదకొండు తారీఖు నాడు ఓటింగ్ రూపంలో ఇలా రోజు ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది.
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా, ప్రజలంతా ఆయన వైపు మళ్ళీ అవకాశాలు కూడా ఉంటాయి కదా, ప్రభుత్వంలో ఉన్నారు, డెవలప్మెంట్ జరగచ్చు అని ప్రజల్లో కూడా కొద్దిగా ఆలోచన ఉంటుంది కదా.
ఎప్పుడైనా మనము రాజకీయ నాయకత్వాన్ని చూస్తే ప్రజలకు ఒక నమ్మకం కదలాలి. ఇవాళ ఒక సీఎం గారు వచ్చిండు, ఆ మాట చెప్తే ఆ మాట మీద ఉంటాడా లేదా అనేది చూడాలి. ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏమైనా ఇవాళ ఏం చేసినావు నువ్వు ఇరవై నెలల్లో? నువ్వు చెప్తే మేము ఎందుకు నమ్మాలి? నువ్వు చెప్తే చేస్తావని నమ్మకం ఎక్కడుంది పబ్లిక్కి? నువ్వు ఒక మోసగానివి, నువ్వు దౌర్జన్యంగా అబద్ధ తప్పుడు వాగ్దానాలతోని ఇలా అధికారంలో వచ్చినావని ప్రజలు ఘంటాపథంగా చెప్తున్నారు. నువ్వు ఎన్ని చెప్పినా ఒక విశ్వత విశ్వసనీయత లేని వ్యక్తి ఎవరన్నారంటే రేవంత్ రెడ్డి గారే. ఆయన ఈ రాష్ట్రానికి సీఎంగా ఉండడు దుర్మార్గం, ఆయన దించాలనేది ఇలా కంకణం కట్టుకున్నారు. ఆయన మాటకు ఎక్కడ విలువ లేదు, ఆయన మాటను ఎవరు నమ్మరు. ఆయన ఎప్పుడైతే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిండో ఆయన ఖచ్చితంగా
అంటే విశ్వాసం కోల్పోయింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. ఎంపీ ఎలక్షన్లో కావచ్చు, ఆ తర్వాత కంటోన్మెంట్ ఎలక్షన్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలుస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ లేదు ప్రజలలో. ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనీసం డిపాజిట్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు లేవని చెప్తా ఉన్నారు. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఇలా ప్రజలు ఆ రోజు ఏం చేసిరంటే బీఆర్ఎస్ పార్టీ ఏ ఎప్పుడైతే రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయిందో వీళ్ళ మీద నమ్మకంతో, అరే వీళ్ళైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారు, వీళ్ళ మీద నమ్మకంతో ఇంకేమైనా చేస్తారు అని చెప్పేసి అనధికారంలో అదే ఎంపీ ఎలక్షన్లు ఈ రెండు నెలల గ్యాప్లో వచ్చేస్తే పదహారు సీట్లు ఇలా బీఆర్ఎస్ గెలిచేది. అతి త్వరలో వచ్చే వీళ్ళ వీళ్ళ వీళ్ళు ఎప్పుడైతే ఏదైతే దొంగ ముసుగేసుకున్నారో ఆ ముసుగు తొలగిపోయింది. ఆ ముసుగు తొలగిపోయిన తర్వాత ఇవాళ పరిస్థితి, ఆ ముసుగు తొలగక ముందు వాళ్ళను వాళ్ళను ఎన్నుకున్నారు. ఎన్నుకున్నాక మీరు ఏం చేసిర్రు ఈ రెండు నెలల్లో? ఇలా ఎనిమిది మంది ఎంపీలు మీరు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్ బీజేపీ ఉన్నారు. మరి ఇలా ఈ రాష్ట్రానికి ఏం తెచ్చిర్రు అని అడుగుతున్నారు. ఆ దానికి సమాధానం లేదు. ఇలా అదే ఇలా ప్రతిబింబించబోతా ఉందని మేము చెప్తా ఉన్నాం.
బీజేపీ పార్టీ కూడా ఇక్కడ అభ్యర్థి గెలవబోతున్నాడు. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు ప్రభుత్వాలు ప్రజలు చూసిర్రు, చీకొడతా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ గెలిచేటువంటి అభ్యర్థి బీజేపీ అభ్యర్థి గెలుస్తున్నాడు అంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరోపక్క చూసుకుంటే ఇదే సికింద్రాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. ప్రజల్లో ఇంపాక్ట్ ఉండే అవకాశాలు ఉంటాయంటారా?
ఇలా బీ బీజేపీ పార్టీ అనేది ఏం చేస్తుంది అనేది మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇవాళ పక్కకు ఓటు చోరీ అని కాంగ్రెస్ చెప్తుంది, మేము ఓటు చోరీ చేస్తలేమని వాళ్ళు చెప్తారు. ఇవాళ కిషన్ రెడ్డి గారు ఈ గత ప్రభుత్వంలో కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఈ ప్రభుత్వంలో కిషన్ రెడ్డి. మరి నువ్వు తెలంగాణకి ఏం తెచ్చినావు, జూబ్లీహిల్స్కి ఏం తెచ్చినావు, జూబ్లీహిల్స్లో ఏం పథకాలు తెచ్చినావు, ఈ రాష్ట్రం బాగుపడడానికి ఎన్ని పథకాలు తీసుకొచ్చినావు? ఎక్కడ ఎలక్షన్లు అయితే ఎనభై లక్షల కోట్లు, ఎనభై వేల కోట్లు, తొంభై వేల కోట్లు ఇలా బీహార్ తీసుకుపోతావు, ఇలా మహారాష్ట్ర తీసుకుపోతారు, మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలు అన్నీ తీసుకుపోతావు. మరి ఇవాళ నీకు ఎనిమిది మంది సీట్లకు ఇచ్చిండ్రు, ఎనిమిది మంది సీట్లకు నువ్వు ఏం న్యాయం చేస్తున్నావు ఇవ్వాలనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నువ్వేమన్నా కొన్ని హాస్పిటల్ ఎయిమ్స్ తీసుకొచ్చినావా, కొన్ని హాస్పిటల్ తీసుకొచ్చినావా, ఏమైనా నవోదయాలు స్కూళ్ళు తీసుకొచ్చినావా, ఏదైనా పెద్ద ప్రాజెక్టులు తీసుకొచ్చినావా, IT హబ్బులు తీసుకొచ్చినావా, ఏం తెచ్చినావా నువ్వు చెప్పి ఓటుకి రా. బీజేపీకి ఇవాళ ఇక్కడ డిపాజిట్ దక్కడమే కష్టం.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక బీఆర్ఎస్ పార్టీకి గుండు సున్నా వచ్చింది, గాడిద గుడ్డ వచ్చిందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రచారం చేశారు. ఈ రెండేళ్ల కాలంలో అంటే సుమారు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి ఏడాదిన్నర కాలం అవుతుంది. పార్లమెంటుకు సంబంధించి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా నిధులు తెచ్చే ప్రయత్నం చేసిరా? తెలంగాణ తరఫున ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు పోట్లాడే ప్రయత్నం ఎప్పుడైనా చేసిరా?
ఎక్కడ చేసిర్రు? వాళ్ళ అంతర్గత కుమ్ములాటలు, వా పదవుల పదవుల రక్షణ తప్ప పబ్లిక్ మీద యావలేని ప్రభుత్వం. ఏం తెచ్చిరో ఇలా కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. ఇలా కేసీఆర్ గారు అనేకమైన ప్రాజెక్టులు తెచ్చిర్రు, ఈ రాష్ట్రం వెనుకబడి ఉన్నది, అప్పులు తీసుకొచ్చినా ఇలా అభివృద్ధి కోసం పాటుపడి ఇలా ఇలా ఖర్చు కోసం పెట్టిండు. నువ్వు ఇన్ని లక్షల కోట్ల అప్పులు తీసుకొస్తావు, నువ్వు ఎక్కడ అభివృద్ధి ఎక్కడుంది? ఎక్కడ వేసినా గొంగడు ఎక్కడ ఉంది? రోజు హైడ్రా బుల్డోలు రావాలి, ఇల్లు కూడా కొట్టాలి, పేద ప్రజల మీద వాడాలి. మీ నాయకులే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీలు ఎమ్మెల్సీలు అందరినీ వాళ్ళకు నోటీసులు ఇస్తారు, టైం ఇస్తారు. పేద ప్రజల మీద వాడి దోచుకుని వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసాడు తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. అందుకే బీ ఇలా జూబ్లీహిల్స్ వైపు చూస్తూ ఉన్నది. మేము ప్రజలకు కూడా పూర్తిగా అదే అవగాహన కల్పిస్తూ ఉన్నాం, వాళ్ళ పాదాభివందనం చేసి చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో నిరంకుశన పాలన పోవాలంటే, ఇవాళ ఒక ప్రజా విజయం సాధించాలంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలవాలనేదే మా వాదన.
నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కామెంట్ చేశారు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక గెలవకపోతే ఇప్పుడు వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా ఆగేటువంటి అవకాశాలు ఉంటాయంటూ కూడా ప్రత్యక్షంగా ప్రజల ముందు చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారు అది?
ఇది కేవలం సిగ్గుపడతారు వాడని చూస్తే. వీళ్ళు ఇచ్చిన పథకాలు ఏమున్నాయి?
అన్ని పథకాలు ఇస్తానని చెప్పేసి మోసం చేసినా నువ్వేం కొత్తగా ఇచ్చింది ఏముంది? ఒక బస్సు ఇస్తే ఆ బస్సు సిగపట్టుకొని కొట్లాడుకుంటారు మా అక్కలు. నువ్వు బస్సులు ఇచ్చినావు, ఎన్ని బస్సులు పెంచినావు? ఎంతమంది నువ్వు ఏమైనా స్టాఫ్ను రిక్రూట్మెంట్ చేసినావా? ఎక్కడి నుంచి నువ్వు ఎక్కడ ఫెసిలిటీస్ కల్పించకుండా ఉన్న బస్సుల్లో తెప్పించేసి ఎలా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకునే పరిస్థితి తీసుకొచ్చినావు. నువ్వు ఏ పథకాలు నువ్వు అమలు చేయలేవు, నీకు పథకాలు చేయాలి అమలు చేత కాదనేది అక్కడ అర్థమైపోయింది. నువ్వు నువ్వు తెచ్చిన పథకాలు కాదు ఇవి ఉన్నాయి. ఎలా గతంలో ఉన్న నాయకులు, ప్రభుత్వం, ఎన్టీఆర్ గారు కూడా ఆ రోజు నుంచి ఉచిత బియ్యం కానీ రూపాయి రెండు రూపాయల కిలో బియ్యం కానీ ఆ రోజు తీసుకొచ్చినాయి. నువ్వు తెచ్చి పీకి పెట్టింది లేదు, కట్టలు కట్టింది లేదు. ఇక్కడ నువ్వు ఇట్లనే ప్రజలను బెదిరిస్తే ఇలా మేము మీ మీ ప్రభుత్వాన్ని మిమ్మల్ని బట్టలు కూడా తీసి బాదాపుగా రోడ్డు మీద నిలబెట్టే ప్రజలు ఇలా బాజార్లో నిలబెడతారు, మిమ్మల్ని హెచ్చరిస్తారు. ఇలా ప్రజా ఉద్యమం వస్తుంది, ఆ ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం వహిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.